Hey guys, welcome back to our channel. మేమైతే పెద్ద తిరుపతి వెళ్ళామని చూసారు కదా. అండ్ ఇప్పుడైతే మా అమ్మమ్మ వాళ్ళు నెక్స్ట్ అయితే కోల సంబరం చేయించుకుంటున్నారు. తిరుపతి మొక్కు వాళ్ళదే. అండ్ నెక్స్ట్ ఇవన్నీ ఇటు సైడ్ చేయించుకుంటున్నారు.
జై భవాని. వచ్చేసాడు ఎక్కడ?
అండ్ చాలా కోల సంబరాలకి అయితే నేను వెళ్ళి చూసాను, కానీ ఫస్ట్ టైం మాది మూలాన అన్నీ చూస్తున్నాను నేను. మా రన్విత అయితే అస్సలు భయపడలేదు, ఎంత పెద్ద సౌండ్ అయినా సరే అలా కామ్గానే చూసింది. అండ్ అవి వంటలు గట్రా చూసి కూడా అల్లిపోలేదు. అండ్ మా అమ్మమ్మ తాతయ్య మీదులుగా వెంకన్న బాబుకి అయితే అది వేసేసారు. అండ్ మా రన్విత చూసారా, సౌండ్స్కి అయితే డ్యాన్స్ వేస్తుంది. వాళ్ళు చూసారా, తానే తందనని అంటుంటే ఇది కూడా అలా వాళ్ళతో పాటు డ్యాన్స్ వేస్తుంది. అండ్ మా రన్వితకైతే ఇది అయితే బాగా నచ్చిందని నేను అనుకుంటున్నాను.
అందాలయమ కన్నడక అలివేలు మంగనడక. ఏం సరే చూసుకున్నామా? ఏయ్, ఏ బాబా ఈ ధర్మ అమ్మ పెట్టుకుందా నువ్వు? ఇల్లు లాగింది అది ఈ పక్కన, ఈ పక్కన. ఆ పక్కన ఏదో మధ్య ఒకళ్ళ పక్కన నీళ్ళు. ఆ చెంబుతో నీళ్ళు. రెండు అట్టుకోళ్ళు. కొబ్బరి చెక్కలు.
అండ్ పంతులు గారి ఎంట్రన్స్ అయితే సూపర్ కామెడీ అసలు. ఈయన బాడీ లాంగ్వేజ్ అండ్ మాటలతో చాలా నవ్వించేశారు అందరినీ. ఇక్కడ ఉన్న వాళ్ళైతే అందరూ పగలబడి పగలబడి నవ్వారు ఈయన చేష్టలకి. అండ్ వీళ్ళైతే చాలా బాగా చేశారు కోల సంబరం. వీళ్ళైతే అంగర్ నుంచి అయితే వచ్చారంట. సో చాలా బాగా చేశారు అందరినీ. అసలు కాసేపు కూడా బోరే కొట్టలేదు మా అందరికీ కూడా. నైట్ అంతా కూర్చొని చూసాం మేము. ఈ పంతులు గారు టైమింగ్ అయితే ఈ టైంలో అయితే చాలా బాగా ఎంజాయ్ చేసాం మేము. ఈయన టైమింగ్ కానీ ఈయన కామెడీ కానీ చాలా బాగుంది. అండ్ వీళ్ళిద్దరికి అయితే పెళ్ళి అయిపోతుంది ఇంకా మంగాదేవికి వెంకన్న బాబు గారికి. ఈ మ్యారేజ్ అయితే వీళ్ళు చాలా ఎంటర్టైన్గా చేస్తున్నారు. అండ్ మీలో ఎంతమంది కోల సంబరం అంటే ఇష్టమో నాకు కామెంట్ చేసేయండి. అండ్ ఈ ఇంటి ఆడపడుచుల కింద మా అమ్మ మా పిన్ని అయితే పెళ్లి కొడుక్కి పెళ్లి కూతురికి అయితే హారతిస్తున్నారు. అండ్ ఇప్పుడైతే నెక్స్ట్ అయితే అమ్మవారిది స్టార్ట్ అవుతుంది, అందరూ చూసేయండి.
పెట్టుకోమ్మా. వచ్చే పడదమ్మా. ఏ దాకా ఎలా ఉన్నారు బాబు? అమ్మవారిలో టకటక అడిగేసి తప్పుకోవాలి.
అండ్ వీడియో చూసాక please like, share, subscribe and please support our channel. Bye guys.